అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ ఈ వ్లాగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నా. పొద్దున్నే అయితే కొంచెం చినుకులతో స్టార్ట్ అయింది, కానీ ఇవాళ తుఫాన్ అని చెప్తున్నారు కదా, దానివల్ల క్లైమేట్ కొంచెం ఇదిగానే ఉంది, చల్లగా ఉంది. అంత పెద్ద వర్షం ఏం లేదు, కానీ అట్లని చిన్న తుంపర్లు కాదు, ఒక రకంగానే అయితే పడుతుందండి. చెట్ల మీద అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి మొక్కలైతే, చినుకులు పడి అలా చల్లగాలికి కొంచెం సేపు నిలబడ్డాను, కానీ చలికి నిలబడలేకపోయాను ఎక్కువసేపు. ఇంకా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మన పనులు రొటీన్గా ఉండేవే కదండి, ఇంకా అవైతే స్టార్ట్ చేయాలి. ఈ మధ్య ఇంకా ఇంట్లో పూజ అది కూడా ఏం చేయలేదు కదా, ఇంకా ఫస్ట్ ఇంటిని అయితే క్లీన్ చేసుకోవాలి. నిన్న బట్టల వరకు మొత్తము క్లాతింగ్స్ అన్నీ ఉతికేసాను కదా, ఇంక ఇవాళ అయితే ఇల్లంతా శుద్ధి పెట్టేసుకోవాలి. ఇంకా ఫస్ట్ బకెట్లో రెగ్యులర్గా నేను చెప్పేదేనండి, పసుపు, ఉప్పు, పచ్చకర్పూరం వేసుకొని ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటానని. ఇది మాత్రం కంటిన్యూగా చేసేదే. ఇంకా వర్షం పడుతుంది కదా అని అనుకోవచ్చు, వర్షం పడినా కూడా ఇల్లు తుడవడం అయితే ఆగదు. లేదంటే అదొక గిల్టీ ఫీలింగ్లో ఉండిపోతాము, అయ్యో తుడవలేదని. ఇంకా పూజా గది కూడా క్లీన్ చేయాలి. పూజా గది క్లీన్ చేయాలంటే ఫస్ట్ ఇవన్నీ అయిపోవాలండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత స్నానం చేసి వచ్చి పూజా రూమ్ కూడా క్లీన్ చేసేసుకుంటాను. అమావాస్య కదా అని అనుకోవచ్చు మీరు, అమావాస్య అయినా పూజ రూము క్లీన్ చేయొచ్చంట. అంటే అది ఎక్కడో విన్నానండి నేను, దాన్ని పులిచాపు అంటారంట. అమావాస్య రోజు క్లీన్ చేసేదాన్ని చేయొచ్చు అంట. అందుకనేసి ఎప్పుడైనా నాకు వసతి సరిగ్గా కుదరనప్పుడు, ఇంకా అవకాశం లేనప్పుడైతే అమావాస్య అయినా చేసుకుంటాను. ఇదిగోండి ఈ విధంగా క్లీన్ చేశాను. కొంచెం మేక్ ఓవర్ కూడా చేశాను, చెప్తాను అది ఇప్పుడు ఏం చేశాను అనేది. ఫస్ట్ గార్డెన్లో పువ్వులన్నీ కోసుకురావాలండి. మన గార్డెన్లో ఈ మధ్య కోయక చాలా పువ్వులే ఉన్నాయి, గులాబీ పువ్వులు ఉన్నాయి చాలానే. తులసి దళాలు అవి కోసుకొచ్చాను మాల కడదామని చెప్పేసి. అది ఏం మేక్ ఓవర్ చేశానంటే, మంది గ్లాస్ది టీపాయ్ ఉందండి. గ్లాస్ టీపాయ్ స్క్రూస్ అన్నీ ఊడిపోయాయి. ఆల్మోస్ట్ చాలా వరకు పెట్టాను, కాకపోతే అన్నీ ఊడిపోయి అది విడివిడిగా వచ్చేసాయి. ఇంకెందుకులే అని చెప్పేసి చక్కెర తీసుకున్నాం కదా వేరేది, దాన్ని అట్లా పక్కన పెట్టేస్తున్నాను ఎత్తి. ఆ టీపాయ్ మీద గ్లాస్ది దేవుడి రూమ్లో బల్లా పైన వేసి కొంచెం షైనీగా ఉంటుంది, చాలా బాగుంది అనిపించింది, అసలు భలే ఉంది. ఇంకా మొత్తం క్లీన్ చేశాను కదా. పటాల పైన మామూలుగా మనము పేపర్స్ వేసుకుంటాము లేదా క్లాత్ వేసుకుంటాం కదా. ఈ పేపర్స్ అనేది ఆయిల్ మరకలు అయితే నల్లగా అయిపోతుంటాయి, క్లాత్ కూడా పాడైపోతుంది. ఇట్లాగా గ్లాస్ది అయితే క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది అనిపించింది. ఇదిగోండి బాగుందా? నాకైతే చాలా బాగా నచ్చింది. మా వారు కూడా చూసి చాలా బాగుంది, ఇన్ని రోజులు ఎందుకు వేయలేదు, పక్కన ఎందుకు పెట్టేస్తున్నావు అంటే నాకు కూడా ఐడియా రావాలి కదా అని చెప్పాను. ఇంకా బాగా నచ్చింది మా వారికి కూడా. ఇంకా పక్కన ఇంట్లో మందారం పువ్వులు చాలా ఉన్నాయండి, అడిగితే కోసిచ్చారు. ఇంక మన పువ్వులతో పాటు ఆ పువ్వులను కూడా కలిపి పటాలన్నిటికీ నిండుగా అలంకారం చేసుకుందామని చెప్పేసి ఇట్లా పెట్టుకుంటున్నాను. టిఫిన్ సెక్షన్ అయితే ఏం పెట్టుకోలేదండి, ఎందుకంటే ఇవాళ వర్క్ అనేది చాలా ఉంది. ఇంకా టిఫిన్ అంటే లేట్ అయిపోతుందనేసి మా వారిని బయట చేసేయమని చెప్పాను. ఇంక నేను కాఫీ తాగేసి ఈ పని అయితే స్టార్ట్ చేసుకుంటున్నా. కానీ అసలు ఇంకా ధ్యాస లేదు, టైం ఎంత అయింది, వంట చేయాలి, ఈ ధ్యాస అసలు లేదు మైండ్లో, ఇదే రన్ అవుతుందన్నమాట. అంటే ఇప్పుడు ఇంకా క్లీనింగ్ అయిపోయింది కదా, దీపారాధన చేసేసుకున్నాము. సాయంకాలం ఒత్తులు వదలాలి కదా, అంటే ఎక్కడికైనా వెళ్తారా అంటే కమ్యూనిటీగా కలిసి వెళ్ళేటప్పుడు మనం కూడా చెప్తే పిలుస్తారు కదా మనల్ని అన్న ఆ ఆలోచనలో ఉన్నా కానీ ఇదంతగా గమనించలేదన్నమాట నేను. ఇంక ఇట్లా అంతా నీట్గా పెట్టుకొని దీపారాధన అయితే చేసుకుంటున్నా. దేవుడి సామాన్ అన్నీ కూడా క్లీన్ చేసేసాను కదా, వాటికి జవాదు అవి వేసి బొట్లు అవి పెడుతుంటే అసలు దేవుడి గదిలో ఎంత మంచి స్మెల్ వస్తుందోనండి. ఆ వైట్ టైల్సే మన దేవుడి గది అంతా. వైట్ టైల్స్కి ఈ పటాలు క్లీనింగ్ అయిపోయి మందారం పూలతో అలంకారం చేసేసరికి ఎంత బాగుందోనండి. చాలాసేపు అలాగే చూడాలనిపించింది నాకైతే. ఇట్లా నీట్గా అలంకారం చేసుకుంటే నేను ఎక్కువసేపు చూసుకుంటూ ఉంటాను. అది దిష్టి తగులుతుందని మా అమ్మ కూడా అరుస్తారు, కానీ అలా చూసుకోవడం ఎందుకో చాలా బాగా అనిపిస్తుంది మనసుకు నాకు. ఇంకా చిన్న తులసిమాల అయితే వచ్చింది. ఈ విగ్రహానికి అయితే సరిపోయిందండి, స్వామివారి విగ్రహానికి చిన్న మాల వచ్చింది. అంటే పువ్వులు ఏమీ వేయకుండా కట్టాను కదా, సరిపోయింది. పువ్వులు వేసింటే కొంచెం పెద్దగా వచ్చి ఉండేది. గులాబీ పువ్వులు అయితే పది పువ్వుల దాకా పూసేయండి మన గార్డెన్లో ఇవి అన్నీ. ఇంకా అన్నీ ఇట్లా సర్దుకుంటూ అన్నీ నీట్గా అయితే అలంకారం చేశాను. చాలా బాగుండింది. నిదానంగా కూర్చొని, అంటే టిఫిన్ సెక్షన్ ఏం లేదు కదా, అసలు వంట మీద ధ్యాసే లేదు, ఇంకా ఏం పని లేదన్నట్టుగా చేసుకుంటూ కూర్చునేసాను ఇక్కడే. చాలా వరకు చాలాసేపే పట్టింది నాకు. ఇంకా అన్నీ ఇట్లా నీట్గా సర్దుకుంటూ, వర్షం పడేసరికి మొత్తం అన్నీ చాలా ఫ్రెష్గా ఉండేయండి. పువ్వులు కానీ, తమలపాకులు కానీ, మారేడాకులు కానీ అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఇది గ్లాస్ది కదా, దీనిపైన రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట లైటింగ్, అది అది కూడా భలే ఉంది, చాలా బాగా అనిపించింది. ఇంకా ధూపం అయితే వేద్దామని చెప్పేసి ఇట్లా వేస్తున్నాను. ఇది దేవుడి గదిలోకి పెట్టేస్తాను. ఇంక ఇల్లంతా కూడా నీట్గా మాప్ పెట్టాం కదా, కొంచెం పసుపు నీళ్ళు అట్లా చల్లేసుకునేసిన తర్వాత అంత క్లీనింగ్ అయిపోయింది కాబట్టి ధూపం కూడా వెలిగిద్దాము. ఇంకా సాయంకాలం ఉంటే సాయంత్రం పెద్దది వేద్దాంలే అని చెప్పేసి ఇప్పుడు ప్రస్తుతానికి చిన్నవే పెట్టేస్తున్నా. ఒకటి హాల్లో, ఒకటి దేవుడి గదిలో, ఒకటి తులసమ్మ దగ్గర అయితే పెట్టేశానండి. తమలపాకులు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, చెట్టు కోసుకొచ్చాను కదా, అసలు ఎంత షైనీగా ఉన్నాయో.
చాలా బాగున్నాయి. ఈ విధంగా నిండుగా అలంకరణ చేసేసరికి ఎంత బాగుందో కదా, నాకు కూడా భలే నచ్చిందండి. ఇంకా హాల్లో అయితే ఇదిగోండి ఈ విధంగా పెట్టేశాను. కొంచెం సేపు అట్లా పెట్టామంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. అటు ఇటు చూసుకునేసరికి టైము ట్వెల్వ్ థర్టీ అయిపోయిందండి. షాక్ అయిపోయాను నేనైతే. ఈ వంట ఎప్పుడు చేయాలి నేను, నేనేంటి అసలు ఈ వంట మీద ధ్యాస లేకుండా ఈ పని అంతా చేసుకుంటున్నాను అనేసి. ఇంకా హడావిడిగా వచ్చేసి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా బియ్యం అయితే నానబెట్టేసి ఎసరు పోసేసి రైస్ కుక్కర్లో పెట్టానా. ఇంక ఇవన్నీ నా దగ్గర ఉన్న స్పైసెస్ అవి వేసుకునేసి పలావ్ అన్నం అంటాం కదా, అదే ప్రిపేర్ చేసేసానండి ఇక్కడ ఫాస్ట్గా. ఇంకా కొబ్బరి మసాలా అవన్నీ వేసుకుందామని చెప్పేసి తీసున్నాను. ఎర్రగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయ కోసున్నా. ఇంక ప్ర ఇవే ఉన్నాయి, ఇంకా ఎలాంటి స్పైసెస్ లేవు. ఇంకా ఉన్న వాటితోనే చేసేద్దాము. ఇప్పుడు ఇంకా కర్రీ రైస్ అంటే చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే అని చెప్పేసి ఇదైతే స్టార్ట్ చేశాను. ఇంక ఇట్లాగా ఆయిల్ అంతా స్పైసెస్ వేగిన తర్వాత ఎర్రగడ్డ వేసి బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఫ్రెష్గా నూరిన అల్లము అదైతే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పటికిప్పుడే వేసాను అల్లం అది కూడా. అంటే ఇంకేం లేవు, నేను ముందేమి వేసి పెట్టుకోలేదన్నమాట ప్రిపేర్డ్గా. అసలు చూసుకోలేదు టైము, అంటే ముసురుకొని ఉంది కదా టైము తక్కువే, తొమ్మిదో ఎనిమిదో అయినదన్న ధ్యాసలోనే ఉన్నాను. ఇంకొకసారిగా చూసేసరికి పన్నెండున్నర అయిపోయింది. ఇంకా గబగబా వచ్చేసి ఇదైతే ప్రిపేర్ చేసేస్తున్నా. ఇంక ఇట్లా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇవి దీంట్లోకి ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ ఏంటండి అసలు స్మెల్ అయితే ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా అనిపించింది. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి బాగా, లేదంటే పచ్చివాసన వచ్చేస్తుంది. ఇంకెలాంటివి పసుపు కారము అవి ఏమి వేయము, మామూలు పచ్చిమిర్చి కారమే సరిపోతుంది దీనికి. మామూలుగా నాన్ వెజ్ కర్రీస్ కూడా బాగుంటాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏం చేయలేదు కదా, ఇంకా వట్టి రైస్ రైతాతోటి పెట్టేశాను. ఇప్పుడు వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. స్మెల్ అయితే అసలు ఎంత బాగొచ్చిందో ఆయిల్లో వేసేసరికి చాలా బాగుండింది. ఇంకా అట్లా ఫ్రై చేసుకొని ఇంకా టమాటా ఎర్రగడ్డ కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకున్నాను. కొబ్బరి అనేది నేను ఫ్రీజర్లో పెట్టుకుంటానండి, బయట పెట్టను. ఇంకా దాన్ని కూడా తీసి కొంచెం సేపు బయట పెడితే మనం ఇప్పుడు మిక్సీ పట్టేదానికి సరిపోతుంది కదా అని అనుకుంటున్నా. ఇంకా అసలు ఏం కొత్తిమీర పుదీనా కూడా లేవండి, ఇంకా ఉన్న వాటితోనే చేసేసాను ఫాస్ట్గా. ఇట్లా ఫ్రై చేసుకునేసి కొంచెం కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి టమాటా పచ్చిమిరపకాయ అనేది వేసేద్దాము. ఇదిగోండి ముందుగా కట్ చేసి పెట్టాము. ముందుగా అంటే అప్పటికప్పుడే లేండి, అన్నీ అక్కడే హడావిడిగా ర్యాండమ్గా చేసినట్టుగా చేశాను. ఇంకా రైస్ కుక్కర్లోనే పెట్టేస్తున్నా ఇవాళ అయితే, ఇంకా అంతకన్నా ఆప్షన్ లేదు. టైం చూస్తే వన్ అయిపోయింది. ఇంకా అటు ఇటుగా తినేస్తాము మామూలుగా అయితే ఈ టయానికి. ఇంక ఇవాళ లేట్ అయిపోయింది బాగా.
ఇంక ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయేలోపు కొబ్బరి కూడా మసాలా వేసుకుందాము. దీంట్లో అయితే కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతాయండి. ఇలా కలుపుకుంటూ ఇంకా ఫ్రీజర్లో పెట్టాను కొబ్బరి అని చెప్పాను కదా, దాన్ని తీసుకొస్తే చాలా గట్టిగా ఉంది. మిక్సీలో వేసిన అసలు మెదగదు ఇప్పుడు. ఇంకా దీన్ని కొంచెం సేపు వాటర్లో పెట్టుకుందాము. వాటర్లో పెట్టుకుంటే మామూలుగా సరిపోతుంది, మిక్సీ వేసినప్పుడు మెదిగిపోతుంది. ఇదిగోండి చూసారా, వాటర్లో వేసామంటే కొంచెం సేపు ఈ విధంగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకోవడమే. అంటే కొబ్బరి రైస్ లాగా అలానే వచ్చింది టేస్ట్, చాలా బాగుండిందండి. నిజం చెప్తున్నా, హడావిడిగా చేసినా కూడా టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఇంక ఈ కొబ్బరి మసాలా కూడా వేసేసి కొంచెం సేపు అట్లా ఫ్రై చేసుకున్నామంటే, ఈలోపు రైస్ కుక్కర్లో ఎసరు పోసే పెట్టేసున్నాను నేను. రైస్ కడిగేసి దానికి తగినంత ఎసరు పెట్టేసున్నానండి. ఇంక ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎత్తి రైస్ కుక్కర్లో ఎసరు వేసున్నా కదా, దాంట్లో వేసేయడమే. ర్యాండమ్గా చేసిన చాలా టేస్టీగా ఉండిందండి కర్రీ. ఇంకా కర్రీ ఏం అవసరం లేదు అసలు, కర్రీ కూడా ఉండుంటే ఇంకా బాగుండేది. కానీ దీంట్లోకి పెరుగు చట్నీ అయితే చేసేసాను, ఇంకా అదే వేసుకొని తినేద్దాము అని అనుకున్నాము. ఇదిగోండి ఈ విధంగా ఎత్తి ఇందులో వేసేస్తున్నా, సరిపోయింది అసలు. ఈ మసాలాకి ఆ రైస్కి బాగా కుదిరింది. రైస్ కూడా పొడి పొడిగా బాగా వచ్చిందండి. సాల్ట్ అది చెక్ చేసుకునేసి పెట్టేసుకోవడమే. ఇంకా కుక్కర్ అయితే ఆన్ చేసేసాను. ఇంకా అంతకన్నా ఫాస్ట్గా అంటే నాకు ఇంకే ఏం చేయాలో తెలియలేదు. ఇంక ఇదిగోండి, నిజం చెప్తున్నానండి, అంత ఫాస్ట్గా చేసినా కూడా రైస్ అయితే చాలా టేస్టీగా ఉండింది, చాలా బాగా వచ్చింది. చూసారా, పొడి పొడిగా వచ్చిందండి అసలు రైస్ అయితే. వెదర్కి, చల్ల చల్లటి వెదర్కి వేడి వేడి రైస్ చాలా బాగుండింది. కర్రీ ఉండుంటే ఇంకా బాగుండేది, కాకపోతే ఇంకా రైతాతోటి ఫినిష్ చేసేసాము. ఇంకా అట్లా తినేసిన తర్వాత కొంచెం సేపు కూర్చొని అదే ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నాము, ఎక్కడికైనా వెళ్ళాలా, దీపాలు వదిలేదానికి వెళ్దామా లేదా అనేసి. ఈలోపు సాయంత్రంగా మైక్ వినిపించింది గుళ్ళో నుంచి. అయ్యగారు అయ్యగారు అనౌన్స్మెంట్ చేస్తున్నారనమాట. అంటే మా ఇంటి వరకు వినిపిస్తుంది అది. గుళ్ళోనే ఏర్పాటు చేశాము దీపాలు వదులుకునే వాళ్ళకి అనేసి. ఇంకా అది వినిన తర్వాత ఇంకెక్కడికి అవసరం లేదు, గుడికి వెళ్దామని అయితే అనుకున్నాను. అంటే ఫోర్ ఫోర్ థర్టీకి అలా వినిపించిందండి. ఇంకా సాయంకాలం నేను మధ్యాహ్నం కూడా ఏం సరిగ్గా కర్రీ అనేది ఏం చేయలేదు కదా, సరే ఫస్ట్ చపాతీ చేసి పెట్టేసి గుడికి వెళ్ళిపోయి వచ్చేసిన తర్వాత కర్రీ చేద్దాం అనుకున్నాను. ఇంక ఇప్పుడైతే చపాతీ చేసేసి హాట్ బాక్స్లో పెట్టేస్తే సరిపోతుంది. కొంచెం రైస్ ఉంది, ఇంకా ఒకరికి చపాతీ సరిపోతుందని చెప్పేసి చేసేసానండి ఇది. ఇంకా సాయంకాలం మళ్ళీ కూడా సందకసు అట్లా చిమ్మేసి దీపం పెట్టేసుకొని నేను ఫ్రెష్ అయిపోయి దీపం పెట్టేసి ఇంట్లో ధూపం వేద్దామని చెప్పేసి కూర్చున్నాను అట్లాగా.
సాయంకాలం అయినా కూడా పువ్వులు వాడిపోలేదండి. చూపిస్తాను మీకు ఇప్పుడు నేను. అవి చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అంటే వెదర్ చల్లగా ఉంది కాబట్టి పువ్వులన్నీ కూడా అసలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి, వాడిపోలేదు అసలుకి. ఇదిగోండి చూసారా, సాయంత్రం దీపం పెట్టేసినప్పటికి కూడా అసలు పువ్వులు వాడిపోలేదు. ఎంత బాగున్నాయో, భలే నచ్చాయండి నాకైతే. దిష్టి తగిలేసి ఉంటుంది. ఇంకా ఇట్లా కూర్చునేసి దీపారాధన అది తులసమ్మ దగ్గర ఇంట్లో చేసుకున్న తర్వాత, అందులో ఇవాళ అమావాస్య ఆదివారం కూడా ఉంది కదా, టైం ఉంది ఎలాగో, ఇంట్లో ధూపం వేద్దామని చెప్పి అనుకున్నాను నేను. కప్కోన్స్ నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో మీకు షేర్ చేశాను. నేను ధూపం వేయడానికి ఇవే యూస్ చేస్తాను, నాకు చాలా బాగా వర్క్ అవుతాయి ఇవి. ఏం లేదండి, ఇట్లాగా పట్టుకొని కొంచెంగా ఒక సైడ్ నిప్పు తగిలిచ్చామంటే, గాలి పారాడే చోట పెట్టామంటే ఆ గాలికి మొత్తం కాలుకొని పోతుంది. లేదు మనకి ఇంకా ఫాస్ట్గా కావాలి అంటే కొంచెం కర్పూర బిళ్ళ వేసినా కూడా కాలుకుంటుందండి. చాలా ఫాస్ట్గానే కాలుకుంటుంది. స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఇట్లా కొంచెం పెట్టానా ఇంకంత టైం లేదు, చుట్టూ కాలేసరికి లేట్ అవుతుంది అనుకుంటే కర్పూర బిళ్ళ కూడా పెట్టి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి కర్పూర బిళ్ళ కొంచెం దూరంగా ఉంది కదా, అది నేను ఇక్కడికి తెచ్చేసరికి కాలుతుంది చెయ్యి. అయ్యో అరే ఇట్లా కాదండి, పుల్లతో చూపిస్తాను ఇప్పుడు మీకు. పుల్లతో వెలిగిస్తాను. చాలా ఫాస్ట్గా కాలుకుంటుంది. గాలి పారాడితే తొందరగా కాలుకునేస్తుంది, టైం పట్టదు ఎక్కువ. దీన్ని తీసుకెళ్ళి నేను అట్లా బయట పెట్టేస్తాను. అంటే బయట ఏంటంటే కొంచెం గాలి ఎక్కువ వస్తుంటుంది కదా, దానివల్ల కొంచెం త్వరగా నిప్పు అనేది ఏర్పడుతుంది మనకి. ఇట్లా చూసారా, ఇట్లా మెట్ల దగ్గర పెట్టేస్తాను. ఇంక ఈలోపు నేను పై పనులన్నీ చూసుకొని వస్తానండి. ఇది జవ్వాదు ఆల్రెడీ మొత్తం కాలుకునింది కదా, కొంచెంగా జవ్వాదు ఒక్కటే వేసానండి, ఇంకేం వేయలేదు. స్మెల్ అయితే నిజంగా గుళ్ళో ఉన్నామా అన్న ఫీలింగ్ వచ్చేసింది నాకు, అంత బాగా అనిపించింది. ఒకటి అర దోమలైతే ఉంటాయండి, క్లైమేట్కి కూడా ఉంటాయి, లేవని చెప్పను, పెద్దగా ఉండవు, ఒకటి అర అయితే తగులుతాయి. అలాంటిది ఇవాళ అయితే అసలు ఒక దోమ కూడా లేదండి. అట్లా ధూపం వేసేసరికి ఇంకా అన్ని గదులన్నీ చూపించేసి, ఫస్ట్ దేవుడి దగ్గర చూపించి గదులన్నీ చూపించేసి తులసమ్మ దగ్గర అయితే పెట్టేశాను. ఇంకా దీపాలు వదలడానికి అని చెప్పారు కదా అని చెప్పేసి వాటికి సంబంధించినవన్నీ ఇట్లా రెడీ చేసుకుంటున్నా. నేను కూడా రెడీ అయిపోయాను. ధర్మకోళ్ళు అవి ఉంటే తీసుకెళ్తున్నా, ఐస్ క్రీమ్ కప్పులు. ఇంకా నేను కూడా రెడీ అయిపోయి గుళ్ళోకి వెళ్ళిన తర్వాత గుళ్ళో అన్ని చోట్ల దీపాలు వెలిగించేసిన తర్వాత దీపం వదలడానికి కోసం ఇది ఇలా రెడీ చేసుకున్నానండి. ఇక్కడ చేసిన అరేంజ్మెంట్స్ చాలా బాగున్నాయి, నాకు నాకు బాగా నచ్చాయి. ఇంక ఇట్లా వాటర్లో అయితే వదిలేసుకొని ఇంకా దండం పెట్టేసుకొని చాలాసేపు ఉన్నామండి అక్కడే. అసలు చాలా బాగా అనిపించింది. ఇంకా ఆ నీళ్ళ నిండుగా దీపాలు అవి ఉంటే చాలా బాగా అనిపించింది. ఇంకా మేము కూడా చాలాసేపు ఉండి మధ్యలో తులసమ్మని పెట్టారు కదా, ఆ చల్లటి గాలికి తులసమ్మ చుట్టూ ఈ దీపాలు ప్రదక్షిణ చేస్తున్నట్టుగా అనిపించాయి. భలే అనిపించాయి, భలే ఉండిందండి. ఇంకా చుట్టూ అందరము నిల్చుకొని చూస్తూ పిల్లలు అందరూ ఉన్నారు. ఇంకా అవి సైడ్ పట్టలు కట్టారండి వాటరు, అవి సైడ్ తగలకుండా జాగ్రత్తగా కర్రలతోటి అట్లా మధ్యలోకి తీసుకొస్తున్నారు వాటిని. ఇంకా నాకు మనసులో టెన్షన్ ఉంది, ఇంటికి వెళ్ళాలి కదా వంట చేయాలి అని. కానీ ఇక ఒకసారి ఇంకా మర్చిపోయాను అనమాట. అది కూడా చాలాసేపే ఉండిపోయాం గుళ్ళో. సర్లే వెళ్ళి ఏదో ఒకటి చేయొచ్చులే అన్నట్లుగా ఉండిపోయాను. మా ఆయన చెప్పకుండానే వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళారంట, నాకు సర్ప్రైజ్ ఇచ్చారు. మా పిన్ని దగ్గరికి వెళ్ళారంట. సరే ఇంకా ఆయన వచ్చేసరికి లేట్ అవుతుంది కదా, ఆ లోపు వంట చేయొచ్చు అని అనుకున్నానండి నేను. ఇంక ఇక్కడే గుళ్ళోనే చాలా వరకు టైం అయితే స్పెండ్ చేసాము. ఇంకా అందరూ చాలాసేపే ఉన్నాము. ఇట్లా చినుకులు పడుతున్నాయి అయినా కూడా అవి బాగా వెలిగాయండి. ఇంక నేను ఇంటికి వచ్చేసిన తర్వాత ఆల్రెడీ చపాతీ చేసేసి ఉన్నాను కదా, కర్రీ ఏమైనా చేద్దాము అనుకునే లోపు మా పిన్ని కూర పంపించింది. పుట్టగొడుగులు దొరికాయంట. ఇంకా వట్టివే పంపిస్తే నేను ఎప్పుడు కూర చేయాలి, అప్పటికే లేట్ అయింది కదా అనేసి తను కర్రీ చేసి పంపించింది. ఇంక నేను మా వారికి చేసిన చపాతీలో ఆ కర్రీ కొంచెం వేసిచ్చి, మధ్యాహ్నం చేసిన రైస్ ఉన్నింది కదా, ఆ రైస్లోకి నేను కర్రీ వేసుకున్నానండి. చాలా టేస్టీగా ఉండింది కర్రీ అయితే. చాలా బాగా చేస్తారు కూడా తను, కూరలు అవి బాగా చేస్తుంది మా పిన్ని కూడా. వాస్తవంగా పుట్టకుక్కుల కూర నాకన్నా తను బాగా చేసింది ఈరోజు, నాకు బాగా నచ్చింది. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ నేను గుడి నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా ఇద్దరము కూర్చునేసి ఇలా తినేస్తున్నాను. చాలా బాగుండింది కర్రీ అయితే రైస్లోకి, కానీ వేడిగా ఉండుంటే బాగుండేది, చల్లగపోయింది కదా, అయినా కూడా టేస్ట్ బాగుండిందండి. ఇవాళకి ఇదేనండి వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. నేను తింటూ చూపిస్తున్నాను, ఊరిస్తున్నాను అని అయితే అనుకోవద్దు. ఈసారికైతే ఈ ట్రిప్ బాగానే దొరికాయండి. మా పిన్ని పంపించి ఉంటుంది నాలుగైదు సార్లు. గొడుగులో గుండ్లో ఏయో ఒకటి తిన్నాం కదా అనే ఫీలింగ్ అయితే ఉండింది నాకు. ఇవి చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయాయండి అవి, డబ్బులు ఇస్తామన్నా ఇప్పుడు దొరకట్లేదు నాటివి. సరేనండి, బాయ్ అండి.